హలో అండి, ఈరోజైతే మా పిల్లల కోసం easy అండ్ healthy breakfast అయితే ప్రిపేర్ చేశానండి. ఎగ్స్తో కనుక ఇలా breakfast చేసి పెడితే పిల్లలు చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కంప్లీట్ చేసేస్తారు ఎగ్స్ని. సో ప్రిపరేషన్ చూసేద్దామండి. అండ్ ముందుగా కళాయిలో కొంచెం ఆయిల్ వేసి మరిగిన తర్వాత ఒక ఎగ్ పగలగొట్టి వేసేసాయండి. పైన కొంచెం chilli powder, pepper powder, salt, చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉంటే కనుక కొద్దిగా చీజ్ అయితే వేసేసుకొని అండ్ మళ్ళీ ఒక ఎగ్ అయితే పైన పగలగొట్టి వేసేసేయాలన్నమాట. ఇలా వేసాక కొంచెం అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలండి. సో ఆయిల్ వేసుకుని కాసేపు అయితే మూత పెట్టేశాక అండ్ కొంచెం ఫ్రై అయితే అయిపోతుంది. సో ఫ్రై అవ్వగానే అది సపరేట్ అవుతుంది అనమాట. ఇలా సపరేట్ అయ్యేటప్పుడు మనం పర్ఫెక్ట్గా ఈ ఎగ్ పౌచ్ని రివర్స్ చేసుకుని కాసేపు అయితే ఫ్రై చేసుకోవాలండి. సో కావాలంటే ఇంకొంచెం మసాలాలు అయితే యాడ్ చేసుకోవచ్చు. మా పిల్లలు మసాలా కొంచెం తక్కువ తింటారనమాట. సో ఈ విధంగా ఫ్రై చేసుకుని దానిపైన కొద్దిగా చీజ్ వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అండి.